బెండకాయ తాలింపు చేసే విధానం: ఫస్ట్ కడాయి పెట్టి బెండకాయలు తరిగినట్టు కడాయిలో వేయాలి. కడాయిలో వేసిన తర్వాత వేయించాల. గెంటి తీసుకొని బాగా వేయించాల. వేయించిన తర్వాత కొద్దిగా నూనె వేయాల. కొద్దిగా నూనె వేయాల. నూనె వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత ఒక తట్టలో తీసుకోవాలి. తర్వాత మళ్ళీ నూనె వేయాలి. ఒక స్పూను నూనె వేయాలి. వేసిన తర్వాత ఒక్క చిటికెడు ఆవాలు వేయాలి. ఆవాలు అయిన తర్వాత కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు వేయాలి. 2 రెమ్మలు కరివేపాకు వేయాలి. ఆ తర్వాత వేయించిన బెండకాయలు వేయాలి. అది బాగా లైట్గా బ్రౌన్ అయినాక బెండకాయలు వేయాలి. బెండకాయలు వేసిన తర్వాత ఇట్లా కొంచెం గంటతో తిప్పాలి ఇట్లా. ఆ తర్వాత కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేయాలి. కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేయాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. ఆ తర్వాత కొద్దిగా కారం వేయాలి. ఒక్క నిమిషం తర్వాత టమోటా వేయాలి. కొద్దిగా ఎర్రగడ్డ వేయాలి. ఎర్రగడ్డలు వేయించిన తర్వాత కొద్దిగా ఒక చిటికెడు టమోటాలు వేయాలి. ఆ తర్వాత ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ చూడాలి ఇది అయిందో లేదో. వాటర్ వేయాలి. పొడి వేయాలి. ఒక స్పూను కొబ్బరి పొడి వేయాలి. చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది.